బండలు, రోకలి బండలు. ప్రతి ఇంట్లోనూ రోకళ్ళు ఉండొచ్చు, లేదా బండ్లు కూడా ఉండొచ్చు. కానీ ఎవరిళ్లలోనూ రోకలి బండ్లు ఉండవు. ఎందుకంటే ఇది వస్తువు కాదు, పురుగులు, కీటకాలు, రోకలి బండలు. వర్షాకాలం మొదలు కాగానే ఈ చెమ్మకి మట్టిలోంచి పుట్టుకొస్తాయి. గుంపులు గుంపులుగా కాదండి బాబు, గుట్టలు గుట్టలుగా వేలాదిగా ఈ పురుగులు రోకల బండలు ఒకే చోటకి చేరుకుంటాయి. వీటి వల్ల మనకి ఎటువంటి నష్టము లేదు. ఈ చీమల్లాగా మన కుట్టవు, ఎటువంటి అపకారం కూడా చెయ్యవు. కానీ వీటిని ముట్టుకుంటే మాత్రం చెయ్యి మాత్రం వస్తుందండి, చాలా దుర్వాసన వస్తుంది. ఏదో సినిమాలో జయప్రకాష్ రెడ్డి అన్నట్టు గొబ్బునాయల గొబ్బునాయల అటువంటి గబ్బు గంపు వస్తుంది. పొరపాటున చెయ్యగాని వాసన చూశారో కడుపులో వికారం వచ్చేస్తుంది. పొద్దున్నే వాకింగ్కి తోటలోకి వెళ్తే ఈ రోకల బండలు కనపడ్డాయి. ఈ రోకల బండలు ప్రస్తుతం టౌన్ జనరేషన్లో కానీ అపార్ట్మెంట్ జనరేషన్లో కానీ ఎక్కడా కనపడవు. ఇవి చెమ్మగా ఉండి కొద్దిగా నాసు పట్టిన నేల మీద కానీ, చెట్టు కొమ్మలకు కానీ, చెట్టు మొదల్లో కానీ గుట్టల గుట్టల కింద వేలాదిగా ఒక చోటగా చేరుకుంటాయి. ఈ రోకల బండలు కొన్ని రోజుల పాటు ఎక్కడా స్థిరంగా ఉండవు. రోజు గుంపులు గుంపుల కింద ఎక్కడికో అక్కడికి చేరుకుంటూ ఉంటాయి. విడిగా మాత్రం వెళ్ళవు, అన్నీ గుంపులు గుంపులుగానే చేరుకుంటాయి. బాహుబలి సినిమాలో సైన్యం గుంపు చూశారు కదా, అలా ఉంటాయి గుట్టలు గుట్టల కింద. పెద్దవైతే మాత్రం సుమారు 4 అంగుళాల నుంచి 6 అంగుళాల వరకు పెద్దవి అవుతాయి. ఇప్పుడు ఎర్రగా ఉంటాయి, ఇవి ఇటుక రంగులో ఉంటాయి. పెద్ద అయ్యాక కొద్దిగా బ్రౌన్ కలరు రెడ్ కలిసిన కలర్ ఉంటుంది పైన, కింద మాత్రం నల్లగా ఉంటాయి. అమ్మో, వీటి కాళ్ళు చూసారా, చాలా కాళ్ళు ఉంటాయి. ఒక రోకల బండకి ఇంచుమించు ఒక 100 కాళ్ళైనా ఉంటాయి.
కొంగళి పురుగుల్లాగా ఇవి సీతాకోక చిలకల్లాగా మారడం అలాంటివి చెయ్యవు. కొన్ని నెలల తర్వాత మాత్రం అంతరించిపోతాయి. ఇదిగో చూడండి, కొంచెం పెద్ద రోకల బండ కనపడింది. అసలు అది ఏం చేస్తుందా అని చెప్పి ముట్టుకున్నాను. గుండ్రంగా చక్రంలాగా మారిపోయింది అది. తర్వాత నెమ్మదిగా సదురుకొని బయలుదేరింది. ఒక్కటి మాత్రం ఎక్కడికి బయలుదేరదు. డబుల్ డెక్కర్ బస్సులాగా ఒకదాని మీద ఒకటి ఎక్కించుకుని మరీ బయలుదేరింది. ఈ రోకల బండ్ల వల్ల మనకి ఎలాంటి నష్టము లేదు, ఎలాంటి ప్రయోజనం లేదు. ఎందుకు పుడతాయో తెలియదు, కొంతకాలానికి ఎందుకు అంతరించిపోతాయో తెలియదు. ఆ భగవంతుడికే తెలవాలి.